జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరట టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వారికి శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఏవో తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి నాయన, టీవీ కార్యక్రమంలో మరి ఎంతమంది అయితే వింటున్నారో నీ మాటలను, మరి ప్రభువా వారు విని విడిచిపెట్టకుండా వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని నీ రాజ్యమునకు బాటలు వేసుకుని గొప్ప ధన్యత వారికి అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మరి అంశము ఏమిటి అంటే అందం మోసకరం. అంశం ఏమిటి అంటే అందం మోసకరం. అంటే నేటి సమాజంలో యువతీ యువకులు ఎవరైతే యవ్వనస్తులుగా ఉన్నారో, మధ్య వయసులో ఉన్నారో, మరి ప్రతి మనుష్యులు కూడా, ప్రతి మనిషి కూడా ఉదయం లేవగానే, లేచిన వెంటనే అద్దం ముందుకెళ్ళి నిలబడుకుంటాడు. ఎవరైనా చూడండి, ఉదయం లేవగానే అద్దం ముందుకెళ్ళి నిల్చుంటారు. మొహం కడుక్కోవడం, నేను ఎలా ఉన్నాను, నా రూపం ఎలా ఉంది, నేను అందంగా ఉన్నానా, అందంగా లేనా, అంటే నా యొక్క రూపము ఎలా ఉంది అంటే, నువ్వు ఈ రూపాన్ని నువ్వు అద్దంలో చూసుకొని మురిసిపోతున్నావు కదా, నువ్వు యవన జీవితంలో ఉన్నటువంటి నీ అందం వృద్ధాప్యం లేకొచ్చినప్పుడు ఉండదు చూడు. 50-60 సంవత్సరాలు వచ్చేటప్పటికి మొహమంతా ముడతలు ముడతలు ఉంటుంది. అంటే నీ అందం అంతా ఏమైపోతుంది? చెదిరిపోతుంది. యవన ప్రాయంలో ఉన్నప్పుడు ఈ అందాన్ని చూసుకొని ఎంతోమంది దేవునికి అయిష్టులుగా బ్రతికినారు. అందం అనేది ఒక మోసం అని తెలియదా? తెలిసేటప్పటికీ నీ జీవితం అయిపోయి ఉంటుంది. తెలిసేటప్పటికీ నీ జీవితం ఏమవుతుంది? అయిపోతుంది. అంటే నీకున్న అందం అంతా ఏమైపోతుంది? చెదిరిపోతుంది. అందుకే ఇప్పుడు గడ్డి కూడా ఉదయం లేవగానే చూసినట్లయితే మనం ఎంత అందంగా ఉంటుంది, సాయంకాలం చూడండి వాడిపోయి ఉంటుంది.
అంటే నువ్వు ఎంత అందంగా ఉన్నా గడ్డి వలె ఒకరోజు వాడిపోవాలి. అంటే దాని అందమంతా ఏమైపోతుంది? సాయంకాలానికల్లా ఎండిపోతుంది. ఓ మాట అన్నాడు యెషయా గ్రంథం 40వ అధ్యాయం 6వ వచనం, ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అనుచున్నాడు. సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది అన్నాడు. వారి అందమంతా ఎలా ఉంది? అడవిలో కాచే పువ్వులాగా, గడ్డిలాగా. వారి అందం ఎలా ఉంది? అడవి పువ్వు. పువ్వు ఉదయం కాగానే ఏమవుతుంది? విరబూస్తుంది. సాయంకాలానికి వాడగాలిపోతుంది, వాడగాలిపోతుంది పువ్వు. అందుకే మానవుని యొక్క జీవితం కూడా ఇలాగే ఉంటుంది. ఉదయం కాగానే ఎంత అందంగా కనిపిస్తూ ఉంటాయి పువ్వులు, అలాగే ఉన్నాయనుకో వాడిపోయి ఉంటాయి చూడండి సాయంకాలానికి. అవి అలాగే చిగురించే ఉంటాయా? వాడగాలిపోవా? మరి నీ బ్రతుకు కూడా అంతే అన్నాడు కదా. ఎందుకు ఈ అందం చూసుకొని నువ్వు ఇంతగా విర్రవీగిపోతున్నావు? ఇంకా కొంతమంది ఇప్పుడు అందం కోసం బ్యూటీ పార్లర్లకు పోతుంటారు చూడు. అందం కోసం బ్యూటీ పార్లర్లకు పోతుంటారు. అంటే నల్లగా ఉన్న మనిషిని తెల్లంగా చేసే టెక్నాలజీ వచ్చిందా? వచ్చింది. అప్పుడు ఒకసారి ఆ న్యూస్లో చూపించినారు. ఏంటంటే పెళ్లి కూతురు నల్లగా ఉంటే ఆమెను మేకప్ వేసి పెళ్లి కూతుర్ను చేసినారు పెళ్లి చూపులప్పుడు. అబ్బాయి ఓకే ఒప్పుకున్నాడు. పెళ్ళికి కూడా అలాగే మేకప్ వేసి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అబ్బాయి ఇంటికి పంపిస్తారు కదా అమ్మాయిని, అప్పుడైనా నిజం బయటపడదా ఈ అందం? అప్పుడు ఆ అమ్మాయి నిజస్వరూపం చూసిన ఈ పెళ్లి కుమారుడు హార్ట్ అటాక్తో చనిపోయినాడు. నిజస్వరూపం చూసినటువంటి ఆ యొక్క పెళ్లి కుమారుడు ఆ అమ్మాయి ఉన్నటువంటి కలరు ఎలాగుందంట? నలుపు. మరి ఇప్పుడు కూడా అది యూట్యూబ్లో ఉంది అనుకుంటా. అంటే నీ అందం అనేది ఏదో ఒక రోజు బయటపడాల్సిందే.
అవి ఉండే అందం ఉండని, లేని అందాన్ని నువ్వేం తీసుకురాలేవు కదా. అంటే ఇది మోసకరమైనటువంటి జీవితం, మోసానికి దారి తీస్తుంది. ఇది ఏ రోజైనా బయటపడుతుందని తెలియదా? పెళ్ళైన తర్వాత ఏముంది, అందంగా ఉన్నా అందంగా లేకపోయినా. ఇప్పుడు మనం చెప్తుంటాం కదా, ఏంటంటే 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలా. పెళ్లి పత్రిక మీద ఏం కొట్టింటాం? వివాహం అన్ని విషయములలో ఘనమైనది. ఈ పేరేమో ఘనంగా ఉంటుంది, కానీ మన వాళ్ళు చెప్పే సామెత ఏంటి? 100 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయాల. అంటే పెళ్ళి అనేది ఎలా స్టార్ట్ అవుతుంది? అబద్ధంతోనే. పిల్లోడికి ఏం అలవాట్లు లేవు, మంచివాడు, ఉత్తముడు. అమ్మాయికి ఎలాంటి అలవాట్లు లేవు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు. అబ్బాయికి ఎలాంటి చెడు అలవాట్లు లేవు, సిగరెట్ తాగడు, మందు తాగడు, ఏం అలవాట్లు లేవు. కానీ పెళ్ళైన తర్వాత అన్నీ నేర్చుకొని ఉంటాడు. ఎలాగూ పెళ్ళైన తర్వాత ఎలాగూ ఇంట్లో టార్చర్ అంటారు, మీ వల్లనే ఇలాగ తయారయ్యాను. అదే నీ యొక్క గుణగణాలు బాగున్నాయనుకో, నీ మనస్సు బాగుంది అనుకో, పెళ్లి సమయంలో అబ్బాయికి ఏం చూడాలి? మంచి మనసు ఉందా, అందమైన మనస్సు. అమ్మాయికి ఎలాంటి మనసు ఉంది? అందమైన మనస్సు ఉందా? ఏం తిరుగుతుంది, ఎక్కడ చేస్తుంది కాదు, నిన్ను సక్రమంగా చూసుకుంటుందా లేదా, గుణవతి అయిన భార్యనా కాదా, ఇదొక్కటే చూసుకోవాలి నువ్వు. నీ గుణములోనే అందం ఉంటుంది. మంచి గుణగణాలు కలిగినటువంటి వారిని చూసి చేసుకోవాలి పెళ్ళిళ్ళు కూడా. అందుకే ఈ లోకంలో నువ్వు బ్రతికినన్నాళ్ళు ఎలాగ బ్రతుకుతున్నావు? పువ్వులాగా బ్రతకాలి నువ్వు. ఏమవుతుంది? పువ్వు ఉదయం పూస్తుంది, సాయంకాలానికి వాడగాలిపోతుంది. నీ బ్రతుకు ఒక పువ్వా, గడ్డి. అంటే ఈ గడ్డి లాంటి జీవితం కోసం ఎన్ని ఆరాటాలు పడుతున్నాడు మనిషి. గడ్డి లాంటి జీవితం కోసం ఎన్ని ఆరాటాలు పడుతున్నాడు చూడండి. ఆ కాస్మెటిక్స్ అవన్నీ వాడితే క్యాన్సర్ వస్తుందని తెలీదా? తెలుసు. కానీ జనానికి ఏముండాలి? మేము అందంగా కనిపించాలి. అబ్బా అమ్మాయి చూసారా ఎంత అందంగా ఉందో, అబ్బా అబ్బాయి చూసారా ఎంత హ్యాండ్సంగా ఉన్నాడో, ఇలాగ చెప్పాలి. అంటే పై రూపాన్ని చూసి నువ్వు ఆనందపడుతున్నావా?
దేవుడు ఏం చెప్పినాడు? నరుని పైవేషము చూడడు, నరుని పైవేషం చూడడు. అంతరంగంలో నీ మనస్సును చూస్తాడు దేవుడు, నీ హృదయాన్ని చూస్తాడు దేవుడు, నీ ఆలోచనలను చూస్తాడు దేవుడు, నీ పద్ధతులను చూస్తాడు దేవుడు, నీ నడవడికలను చూస్తాడు దేవుడు. వీటిని దేవుడు ఆలోచించేది, వీటిని మాత్రమే ఆలోచిస్తాడు దేవుడు. నీ పై వేషం కాదు, నువ్వు సెంటు కొట్టావా, పౌడర్ పూసావా, లేకపోతే లిప్స్టిక్ వేసావా, నువ్వు అందంగా రెడీ అయ్యావా, మేకప్ పూసావా, ఇవి ఏవి చూడడు దేవుడు. ఒక తండ్రి ఎలా ఉంటాడు తెలుసా? తన కుమారులు కానీ కుమార్తెలు కానీ చిన్న వయసులో ఉన్నప్పుడు చినిగిపోయిన గుడ్డలు వేసుకున్న, చింపిరి గుడ్డలతో ఉన్న, చింపిరి జుట్టుతో ఉన్న, మట్టి ఎంత పూసుకున్నా తండ్రి ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు ఎలాగున్నా, నువ్వు కాకి చూసారా? కాకి ఎలా ఉంటుంది? అందంగా ఉంటుందా? బ్యూటీ పార్లర్కి పోతుందా? కాస్మెటిక్స్ వాడుతుందా? కానీ కాకి పిల్లని చూసారా? కాకి ఎలా ముద్దుకుంటుంది తెలుసా? పొడిసి పొడిసి ముద్దుకుంటుంది. ఏ నువ్వు నల్లంగా ఉన్నావు నాకు వద్దంటుందా కాకి? ఎలాగున్నా దేవునికి ఇష్టమే. నువ్వు తన పోలికలో చేసుకున్నాడు నిన్ను, నీకెందుకు అందం? ఆయనకి ఎలా కావాలో అలాగ చేసుకున్నాడు నిన్ను, నీకు అందం ఎందుకు చెప్పుగా? ఆయనకు తెలీదా నిన్ను ఎలా చేసుకోవాలో, నిన్ను ఎలా చూసుకోవాలో తెలీదా? అంటే నువ్వు ఎలా ఉంటే నచ్చుతావో తెలియదా? అన్నీ తెలుసు ఆయనకు. నువ్వు ఎలా ఉంటే నచ్చుతావో తెలుసు, నువ్వు ఎలా ఉంటే దేవునికి ఇష్టంగా ఉంటావో తెలుసు, నువ్వు ఏం చేస్తే దేవునికి ఇష్ట ప్రకారంగా నడుచుకుంటావో తెలుసు, ప్రతీదీ తెలుసు. మరి నీ కలర్ గురించి ఆయనకు తెలీదా? నువ్వు అందంగా ఉండాలో, అందహీనంగా ఉండాలో, నీకు కాళ్ళు ఇవ్వాలో, చేతులు ఇవ్వాలో, కాళ్ళు ఇవ్వకూడదో, చేతులు ఇవ్వకూడదో, కన్ను ఇవ్వాలో, కన్ను ఇవ్వకూడదో, మూగివానిగా ఉండాలో, మాటలు వచ్చేవానిగా ఉండాలో, చెవిటివాడిగా ఉండాలో, అంటే దేవునికి తెలీదా నిన్ను ఎలాగూ చేయాలి అని? దేవునికి తెలుసు. కొంతమంది సినీ యాక్టర్స్ అయితే ఈ గ్లామర్గా కనపరావాలని చాలా చెత్త చెత్త కాస్మెటిక్స్ అన్నీ వాడుతుంటారు. అంటే వాళ్ళను చూసి ఇప్పుడు ఏంటి జనాలు, మనుషులు అందరూ కూడా ట్రెండు. అంతకుముందు అయితే జడలు కూడా బాగా జడ వేసుకునేవారు పెద్దవాళ్ళు. ఇప్పుడు పిల్లలను చూడండి, జడ వేసుకున్న పిల్లలు ఒకరైనా కనిపిస్తున్నారా? జడలు వేసుకున్న పిల్లలు ఒకరైనా కనిపిస్తున్నారా? చూసారా? ఇక్కడ ఒక ప్లక్కర్ కనిపించేస్తారు, లేకపోతే రబ్బర్ బ్యాండ్ పెడతారు, ఇంకంతే. అంటే ఈ లోకంలో నువ్వు ఎలా కనపరావాలి మనుషులకు? మనుషులకు నువ్వు అందంగా కనపాల్సిన అవసరం లే. దేవునికి నీ హృదయాన్ని అందంగా నిర్మించు, నీ హృదయాన్ని దేవునికి అర్పించు, హృదయంలో దేవుని ప్రతిష్ఠించుకో, హృదయాన్ని అందంగా తీర్చిదిద్దుకో, అప్పుడు గొప్పగా ఉంటావు, నీ బ్రతుకు బాగుంటుంది. గుణం మంచిగా ఉంటే నువ్వు అందరికీ అందంగానే కనిపిస్తావు తెలుసా? నీ ఆలోచన గొప్పగా ఉండేదనుకో, అందరికీ అందంగానే కనిపిస్తావు. బా పలానా వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఆ మంచి అనేది ఎటొస్తుంది? నీకున్న గుణం వలన, నీకున్న గుణం వలన. నీ అందం అనేది నిన్ను చెడు దావలో నడిపించేదానికి ఆస్కారం ఉంది. అదే నీ హృదయంలో నీ మంచి గుణం ఉన్నిందనుకో, నిన్ను నిత్య జీవానికి చేర్చే మార్గం ఉంది. దేవుని కోసం బ్రతుకు, దేవుని గురించి ఆలోచించు. ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే యోబు గ్రంథంలో చక్కటి మాట అన్నాడు. యోబు గ్రంథం 26వ అధ్యాయం 13వ వచనంలో చక్కటి మాట. ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలముకు అందం వచ్చెను. ఊపిరి విడుస్తానే, దేవుడు ఊపిరి వదలగానే, నువ్వు ఊపిరి తీసుకొని వదులుతావు కదా, ఊపిరి తీసుకొని వదలగానే ఆకాశానికి ఏమొచ్చింది? అందం. ఆకాశాన్ని చూశారు ఎప్పుడన్నా బయటికి వెళ్ళి? ఎట్టుంటుంది? పచ్చగా బాగా భలే మేఘాలతో భలే ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న తెల్ల మేఘాలు చూశారా? దేవుడు ఊపిరి విడువగానే దానికి అందం వచ్చింది. అంటే ఈ లోకంలో అందం రావాలి అంటే ఎలా ఉండాలి? ఊపిరి, దేవుని ఊపిరి. నీ ఊపిరి ఆగిపోయిందనుకో, నీ ఊపిరి తీసేసాడనుకో, నీ అందమంతా ఏమైపోతుంది చెప్పు? నీ ఊపిరి తీశాడనుకో, నీ అందం ఎవరు పొగడాలా? నువ్వు 10 సార్లు అద్దం ముందుకెళ్ళి చూసుకుంటున్నావు కదా నీ అందాన్ని పదే పదే, ఎవరు చూడాలా? మరణిస్తానే నువ్వు చాలా అందంగా ఉన్నావు, సుందరవతివి, లేకపోతే అందగాడివి, హ్యాండ్సమ్ బాయ్వి అని నిన్నేమైనా ఒక 10 రోజులు పెడతారా? చనిపోయినా కూడా సాయంత్రానికల్లా ఎత్తేయి, సాయంత్రానికల్లా ఎత్తేయండి. ఎక్కువ టైం అయితే వాసన వస్తుంది.
ఎక్కువ అయితే టైం ఎక్కువైతే వాసన. మరి దీనికోసం ఇంత కష్టపడుతున్నావా? దీనికోసం ఇంత ఆరాటపడుతున్నావా? అంటే ఈ యొక్క వ్యర్థమైన దేహాన్ని అందంగా నిర్మించుకోవడానికి, ఇంత కాపాడుకోవడానికి ఇంత శ్రమిస్తున్నావా? పారేచ్చేపోయేదానికి దేవుడు కూడా ప్రతిదీ ఆలోచించే నిన్ను నిర్మాణములోనికి తీసుకున్నాడు. నువ్వు ఇలాగుండాలి, నువ్వు ఇలాగుండాలి, ఇట్టే ఉండాలి, ఇలాగే బ్రతకాలి. లోకంలో ఉన్న వాటినన్నిటినీ ఆలోచిస్తున్నాం మనం. పరలోకానుసారమైనవన్నిటిని కూడా వదిలిపెడుతున్నాం. పరలోకానుసారమైనవి వదిలిపెడుతున్నాం. ఎందుకు అంటే లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తున్నాం. అందుకే నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలి అంటే నీ శరీరాన్ని ప్రేమించడం కాదు, ఈ దేహాన్ని అమర్చినటువంటి దేవుని ప్రేమను నువ్వు తెలుసుకో. నిన్నెందుకు అంత ఇష్టంగా చేసినాడు దేవుడు? నిన్నెందుకు అంత ప్రేమగా చేసినాడు దేవుడు? ఒక మాట అన్నాడు ఆ కీర్తనల గ్రంథంలో, చక్కటి మాట అన్నాడు. కీర్తనల గ్రంథం 39వ కీర్తన 11వ వచనం, దోషములను బట్టి నీవు మనుష్యులను గద్దింపుతో శిక్షించున్నప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. చెమట పట్టినటువంటి వస్త్రాలను ఏం చేస్తాం? ఇప్పి పడేస్తాం. మనుష్యులను గద్దింపుతో ఏం చేస్తున్నాడు దేవుడు? పడేస్తున్నాడు అంతే. నువ్వు చెమట పట్టిన షర్టుని ఎలాగైతే పక్కన పడేస్తున్నావో దేవుడు నిన్ను కూడా అలాగే పక్కన వేస్తున్నాడు అంతే. నీకు ఈ చెమట పట్టిన షర్టు అవసరం లేదా? దేవుని పనికి పనికిరాని నీవు కూడా ఆయన కూడా పక్కన వేస్తాడంతే. ఏం పనింది నీతో? నీతో ఏమైనా అవసరం ఉండాలి కదా దేవునికి. అంటే నువ్వు దేవునికి లోబడి ఆయన మాటలను విని ఆయన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని గైకొనాలి. దేవుని చిత్తం ఏదైతే ఉందో వాటిని నువ్వు ఆలోచించాలి. అప్పుడు దేవునికి కూడా నువ్వు ఇష్టంగా ఉంటావు, ఇష్టంగా ఉంటావు. అంటే నువ్వు దేవునికి ఇష్టంగా లేవు అంటే, దేవునికి ఇష్టంగా లేవు అంటే ఏంటి? నీ మనస్సు నువ్వు దేవునికి ఇయ్యలేదు. లోకంలో లోకస్తులు చూడాలి అని ఆరాటపడుతున్న నీవు పరలోకంలో ఉన్న దేవుడు నీకు ఇచ్చినటువంటి అందాన్ని ఇది మోసమని రాయించాడే, ఇది కూడా నువ్వు ఆలోచించవా?
నీ షర్టు ఎలాగైతే చెమట పడితే పక్కన వేస్తావో నిన్ను కూడా అంతే. ఎందుకంటే ప్రభువు పనికి పనికిరాని ప్రతి వస్తువు పక్కన పడేయవలసిందే. అందుకే ఈ లోకంలో నువ్వు ఎలా బ్రతికినా, నువ్వు మంచి బట్టలు వేసుకున్నా పర్వాలే, నువ్వు అందంగా లేకపోయినా పర్వాలే, నువ్వు అందహీనంగా ఉన్నా పర్వాలే, నువ్వు ఏ రకంగా బ్రతికినా పర్వాలే, కానీ దేవుని మాటలకు లోబడి బ్రతికితే చాలు. దేవునికి ఇష్టంగా బ్రతికితే చాలు. ఆయన మాటలను గైకొని ఆయన మాటలను అనుసరించి నువ్వు నడుచుకుంటే నువ్వు గొప్ప. అందుకే ఇంకో మాట అన్నాడు సామెతల గ్రంథంలో, చక్కటి మాట అన్నాడు. ఏమన్నాడంటే 31వ అధ్యాయం 30వ వచనం, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అన్నాడు. అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం. అందం ఎలాంటిది? మోసకరమైనది. ఇప్పుడు దారిలో వెళుతూ వెళుతూ కింద పడ్డారనుకో, మొహానికి 4-5 చోట్ల ఆ దెబ్బలు తగిలాయనుకో, అందంగా ఉన్న మొహం ఎలా అయిపోతుంది? అందహీనంగా ఉండదా? నువ్వు అద్దంలోకి వెళ్ళి చూసుకుంటావా ప్రతిసారి? లిప్స్టిక్ చేయాలనుకుంటావా? కాస్మెటిక్ పూయాలనుకుంటావా? పేరం లవ్లీ పూయాలనుకుంటావా? ఉన్న అందము పోదు, లేని అందము రాదు. అంతే కదా. ఎలా ఉండాలను? దేవునికి ఇష్టమైన వారిగా బ్రతకాలను. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఎలాంటిదంట? కొనియాడబడుతుంది. వా, పలానా స్త్రీ చాలా మంచోళ్ళు, ఇంటి దగ్గరికి వెళ్ళగానే ఆప్యాయంగా పలకరిస్తారు వాళ్ళు, ప్రేమగా పలకరిస్తారు, ప్రేమగా చూసుకుంటారు, ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. వాళ్ళ ఇంట్లో కలిగినదే మనస్ఫూర్తిగా తినేదానికి ఇస్తారు. ఇదే కదా నిన్ను కోరుకునేది, ఇదే కదా నిన్ను ఆశించేది, ఇదే దేవుడు కోరుకునేది ఏంటి? నిన్ను వలే నీ పొరుగు వాణ్ణి ప్రేమించు, అప్పుడే నీకు అందం, నీకు మంచి మర్యాద, గౌరవం, విలువ, వాల్యూ ప్రతీది కూడా అప్పుడే వస్తుంది, అప్పుడే వస్తుంది.
నిజంగా ఈ లోకానుసారంగా మనం ఆలోచన చేసి పరలోకానుసారమైనటువంటి స్థితిని మనం ఏం చేస్తున్నాం? పోగొట్టుకుంటున్నాం. అందుకే నువ్వు పోగొట్టుకోకూడదు అంటే దేవునికి ఇష్టంగా బ్రతకడం నేర్చుకోవాలి. దేవునికి ఇష్టంగా బ్రతకడం నేర్చుకోవాలి. పేతురు, మొదటి పేతురు 1వ అధ్యాయం 23వ వచనం, కాక శాశ్వతముగు జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయం బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమై సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యముకు విధేయులగుచే అగుట చేత మీ మనస్సును పవిత్రపరుచుకొనిన వారై ఒకనినొకడు హృదయపూర్వముగా మిక్కటముగా ప్రేమించుడి. ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది. వాక్యం ఎందుకు రాయించినాడంటే సహోదర ప్రేమ మిక్కటంగా ఉండాల, ఎక్కువగా. సర్వ శరీరులు ఎలా ఉన్నారంట? గడ్డిని పోలి ఉండరు. గడ్డి ఎండిపోతుంది, పువ్వు వాడిపోతుంది, రాలిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా. వాడిపోతుంది, రాలిపోతుంది. వాడిపోయేలాంటి జీవితం కోసం ఆరాటపడుతున్నావా? ఎండిపోయేలాంటి జీవితం కోసం ఆరాటపడుతున్నావా? అంటే నీ బ్రతుకు ఎలాగుంది? సర్వ శరీరులు గడ్డిని పోలి నడుచుకుంటున్నారు, కానీ వారి అందమంతా ఏమైపోతుంది? పొద్దున్నే చిగురిస్తుంది, సాయంకాలానికి వాడబడుతుంది. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారే ఎలాంటి వారంట? కొనియాడబడతారు, కొనియాడబడతారు. నువ్వు అందంగా ఉన్నావు అనుకో, లోకంలో ఉన్నవారే నిన్ను పొగుడతారు. కానీ నీ గుణం బాగుంది అనుకో, దేవుడే నిన్ను పొగుడతాడంతే. ఈ అందం నిన్ను పరలోక రాజ్యం చేరుస్తుంది చెప్పు? ఈ అందం నీకు నిత్య జీవాన్ని ఇస్తుందా? ఈ అందం నిన్ను పరలోకాన్ని చేరిస్తే చెప్పు, నిత్య జీవానికి చేరిస్తే చెప్పు.
ఎక్కడనైనా పోవచ్చు. ఈ దేశాన్ని విడిచి ఇంకొక దేశానికైనా పోయి అందంగా తయారవ్వచ్చు. కానీ లేనప్పుడు ఎందుకు చెప్పు? నువ్వెంత అందంగా ఉన్నా నీకేదన్నా వ్యాధి వచ్చిందనుకో, పోనీ మొన్న కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు ఎంతమంది అందంగా ఉండేవాళ్ళు చచ్చిపోలే. కరోనా వచ్చి ఎవరైనా దగ్గరకు వచ్చి బా నువ్వు అందంగా ఉండవు నిన్ను పలకరించారా? పలకరించినారా? నువ్వు అందంగా ఉన్నా నీకు కరోనా వచ్చిందని ఎవరైనా పిలిచారా? దగ్గరికి రావాలనే భయపడ్డారే కదా. నువ్వు ఆలోచించాలా. ఇలాంటివన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి కావు. ఇంకో మాట చూసినట్లయితే నిజంగా దేవునికి ఈ లోకంలో ఇష్టం లేనివన్నిటిని కూడా మనము ఎక్కువగా ప్రేమిస్తాం. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 24వ వచనం, అప్పుడు పరిమళ ద్రవ్యముకు ప్రతిగా మురుగుడును, నడికట్టుకు ప్రతిగా త్రాడును, అల్లిన జడకు ప్రతిగా బోడితలయు, ప్రశస్తమైన పై వస్త్రమునకు ప్రతిగా గోనెపట్టయు, అందముకు ప్రతిగా వాతాలు పెడతాడంతే. అందానికి ప్రతిగా ఏముంది? వాత. ఎంత అందంగా ఉంటే అంత అనుమానం. ఇప్పుడు అంతకుముందు ఒకసారి టీవీలో వేసినారు, ఇక్కడ మధ్యప్రదేశ్లో జరిగింది అనుకుంటా. భార్య అందంగా ఉంది అని భర్త భార్యను చంపినాడు. చెప్తా అంటారు, అనుమానం పెనుభూతం. అనుమానం పెనుభూతం అంటే నువ్వు అందంగా ఉన్నా డేంజరే, నువ్వు బంగారు వేసుకున్నా డేంజరే, ఈ లోకంలో దొంగలతో నువ్వు డేంజరే. ఈ లోకంలో నువ్వు ఎట్టుండాలా? గుణవతి అయిన భార్య ఎట్టుంటుంది? ముత్యము కంటే మంచిది అన్నాడు. గుణవతి, గుణం, మంచి గుణం కలిగినటువంటి స్త్రీలుగా ఉండాలి మీరు, అంతే. అందం కావాలా, కాస్మెటిక్లు వాడాలా, ఈ వాడాలా, ఈ వాడాలా, చెత్త చెదారం ఇవేం అవసరం లే. దేవుడిచ్చిన అందం ఎక్కడికి పోదు. అందంగా కనిపించాలా? ఎవరికి కనిపించాలా? పరలోకంలో ఉన్న దేవునికి. పరలోకంలో ఉన్న దేవునికి కనపరావాలా. మీ గుణం, మీ గుణగణాలు, మీ గుణగణాలు ఎవరికి కనపరావాలా? దేవునికి కనపరావాలా, దేవునికి. ఇప్పుడు దేవుడు కూడా మిమ్మల్ని మెచ్చుతాడు. కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, నరులాల ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు? యెహోవా తన భక్తులను తన ఏర్పరచుకున్నాడని తెలుసుకొనిడి. యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. నరులారా, ఎంతకాలము నా యొక్క గౌరవాన్ని మీరేం చేస్తున్నారు? అవమానం. కొంతమందిని మనం అంటుంటాం, ఏమంటుంటామంటే, ఎవర్రా నిన్ను పుట్టించింది అని అంటుంటాం. పుట్టించింది ఎవరు?
దేవుడే కదా. అంటే దేవునికి బాధ కలగదా ఆ మాట అన్నప్పుడు, వ్యర్థమైన మాటలు మాట్లాడినప్పుడు, వ్యర్థంగా పలికినప్పుడు? అంటే నువ్వు వ్యర్థమైన వాటిని అన్నిటినీ చూసి దేవుణ్ణి అగౌరవపరచకూడదు. నీకున్నటువంటి అందం కానీ, నీకున్నటువంటి సంతోషం కానీ, నీకున్నటువంటి బాధలు కానీ, ఇవి ఏవి కూడా నిన్ను ఒంటరిని చేయవు. ఎందుకంటే నిన్ను నిత్య జీవానికి నడిపించేవి, దేవునికి ఇష్టంగా ఉండేవి, దేవునికి నిన్ను ఒక మంచి మనస్సున్నటువంటి మనస్సాక్షి కలిగినటువంటి వానిగా నిన్ను దగ్గరికి చేర్చేవి ఏవి అంటే పరలోక సంబంధమైనవి. అందుకే అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా దేవుని యందు మరి భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు కొనియాడబడును అన్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. దిగో నాయన, ఇంతవరకు నీ మాటలను విన్నారు. మాటల ప్రకారంగా ప్రవర్తించేవారిగా హృదయంలో భద్రపరుచుకొని రాజ్యమునకు బాటలు వేసుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, నీ చిత్తానుసారమైనటువంటి కృప మరి తండ్రి వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆయా సంఘాలను బట్టి ప్రార్థిస్తున్నాం. సంఘాలలో సువార్త పరిచర్యలో మరి తండ్రి పలు భాగస్థులుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి, దీవించండి. సువార్థికులను అందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. రాకపోకలలో మరి తండ్రి మీరే వారికి సహాయకుడిగా ఉండి మరి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి ఆయా సంఘాలలో ఈ పర సంబంధమైన ప్రతి దీవెనలు మరి కుమ్మరించమని మరి జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి నాయన జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ మన ప్రభువ మరి వారిని నడిపిస్తున్నటువంటి ఆ యొక్క సంస్థను బట్టి ప్రార్థిస్తున్నాం. మరింత ముందుకు తీసుకుపోలాగున నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, నీ పర సంబంధమైన ప్రతి దీవెన జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.